మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
మామూలుగా ఓ పచ్చ అరటి పండు ధర ఐదు రూపాయలు చెబితే అంత రేటా, నాలుగు రూపాయలకి ఇవ్వరాదు అని బేరాలాడతాం. అఫ్ కోర్స్ ఇది న్యాచురల్ కదా. అయితే అక్కడో అరటిపండు అయ్యబాబో ఏకంగా ఒకటి రెండు కాదు, పది కాదు, ఇరవై కాదు, ఏకంగా యాభై రెండు కోట్లు పలికేసింది. అరటిపళ్ళ వంశానికే ఓ అద్భుతమైన ప్రతిష్టను తెచ్చిపెట్టేసింది. ఓ అరటిపండు ఇంత ఖరీదెందుకు పలికినట్లు? అక్కడంతేనండి, బోర్డు మీద రంగులు వెదజల్లేస్తే దాన్ని చూసి what a wonder, fabulous picture అంటూ కోట్లు పెట్టి కొనేస్తారు. అలాంటి చోట ఇటలీలో కాన్వాస్ మీద మనలాంటి సామాన్యులకెవరికీ అర్థం కాని పెయింటింగులేసి కోట్ల రూపాయల కమ్మేసే మోరిజియో కాటెలాన్ అనే ఓ చిత్రకారుడు ఈసారి వెరైటీగా బజార్లో ఓ అరటి పండును కొనిచ్చి దాన్ని ఓ టేప్ పెట్టి గోడ కతికించేసి పనిలో పనిగా దానికి కామెడియన్ అని పేరు కూడా పెట్టేశాడు. మియామి బీచ్ ఆర్ట్ బాసిల్ అనే ఓ కళాఖండాల ఎగ్జిబిషన్లో కనిపించిన టేపేసిన అరటి పండును చూసి అబ్బా ఏం కళాఖండం అంటూ పొగడ్తలతో ముంచేశారు. ఒకరు కొన్నేళ్ల కిందట దాన్ని కోటి రూపాయలకు కొనేసి ఇంటికి పట్టుకెళ్లాడు. తాజాగా అదే రకం మరో అరటి పండును టేపుతో అతికించేసి దాన్ని వేలం వేస్తే క్రిప్టో కరెన్సీని కనుగొన్న జస్టిస్ సన్ అనే ఆయన ఏకంగా యాభై రెండు కోట్ల రూపాయలకు దాన్ని వేలం పాటలో పాడేసి ఇంటికి పట్టుకెళ్ళిపోయాడు. మరి ఆ అరటి పండులో ఉన్న స్పెషాలిటీ ఏంటో, దాన్ని ఆయన అంత డబ్బు పెట్టి ఎలా కొన్నాడో తెలియక దాన్ని అమ్మకానికి పెట్టినోళ్ళ బుర్రలు బద్దలు కొట్టేసుకుంటున్నారు. అరటిపండు యాభై రెండు కోట్ల కాస్ట్ సంగతి ఏమిటో గాని దాన్ని కొన్న జస్టిన్ సన్ మాత్రం మరోసారి వరల్డ్ వైడ్గా వార్తల్లోకి ఎక్కేశాడు. ఇంతకీ ఆయన ఎందుకు అంత కాస్ట్ పెట్టి ఆ అరటి పండును కొన్నట్టు?